ఈ రోజుకి రాజకీయాలే. ఆ రోగాలు ఏమైపోయినాయో భగవంతుడికి తెలియాలి. కానీ వంశీకి ఊపిరితిత్తుల సమస్య ఉన్నప్పటికీ కూడా ఇవాళ అవన్నీ కూడా హాస్పిటల్లో షుగర్ లెవెల్స్ గురించి కానీ, లేదా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో, ఆక్సిజన్ లెవెల్స్ కానీ ఇవన్నీ పరీక్షలు జరుగుతుంటే నిజంగా వంశీ గారి శ్రీమతి లోకేష్ నాయుడు అలాగే చంద్రబాబు నాయుడు యముడి పాత్రలో ఉంటే వీడు సతీ సావిత్రి పాత్రలో ఎంత పోరాటం చేస్తుందంటే అంత పోరాటం చేస్తుంది. ఇవాళ ఆవిడ ఆ న్యాయ పోరాటంలో గెలిచే ఇవాళ భర్తని బతికించుకుంటాకి ఆయుష్ హాస్పిటల్కి కోర్టు నుంచి హైకోర్టు చెప్తే కానీ ఆయుష్ హాస్పిటల్కి పంపనటువంటి దుర్మార్గమైనటువంటి తప్పుడు ప్రభుత్వం ఇవాళ మనం చూస్తున్నాం మన కళ్ళ ముందు. వంశీని ఇంకెన్నాళ్ళు పెట్టుకుంటారు? ఈ తప్పుడు కేసుల్లో, బనాయించిన కేసుల్లో మా అయితే వారం ఇంకో వారం పెట్టుకోగలరు, ఇంకో 10 రోజులు పెట్టుకోగలరు, ఇంకో 15 రోజులు పెట్టుకోగలరు. వంశీ ఖచ్చితంగా బయటికి వచ్చి తీరతాడు. గన్నవరం నియోజకవర్గంలో ఇదే ఆఫీసు నుంచి రోజు ప్రతి గ్రామం కూడా తిరుగుతాడు, ప్రజలకు అండగా నిలబడతాడు. మళ్ళీ ప్రజల పక్షాన ఈ దిక్కుమాలిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా పోరాటం చేసి ఇక్కడ గెలిచి తీరతాడనేది కూడా మీ ద్వారా తెలుగుదేశం పార్టీ వారందరికీ కూడా హెచ్చరిక తెలియజేస్తాను.